Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు ఒక ఐటెం చూపిస్తాను. దీనిలో సైజులు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా తెలియని వాళ్ళ కోసం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్యాన్సీ షాప్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ ఐటమ్స్ గురించి తెలీదు, దీనిలో ఇన్ని సైజులు ఉంటాయి అని కూడా తెలీదు. ఇప్పుడు నేనైతే వీటిలో సైజుల గురించి చెప్తున్నాను. ఇవి సవరాలు, హెయిర్ ఎక్స్టెన్షన్స్ అని చాలామంది ఇప్పుడు మనల్ని అడుగుతుంటారు కదా. ఫ్యాన్సీ షాప్ పెట్టిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఈ ఐటెం అడుగుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అప్పుడు ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా, ఎవరికి హెయిర్ అయితే సరిగ్గా ఉండక ఇలాంటివి అయితే యూజ్ చేస్తున్నారు కదా. ఇవైతే ఇదిగోండి హెయిర్ ఎక్స్టెన్షన్. ఇట్లా దీనిలో సైజులను బట్టి ఇవి ఉంటాయి. ఇది అన్నిటికంటే పెద్ద సైజు చూడండి, ఇలా ఉంది. దీనికంటే నెక్స్ట్ సైజు ఇది. ఇదిగోండి, మనకి సేమ్ సైజు సేమ్ ఉంది కానీ మందం తేడా ఉంది. ఇలా మనకి సైజులు చాలా అయితే ఉంటాయి. ఇది 75 80 నెంబరు, ఈ రెండు 75 ఒకటి 80 ఒకటి, ఈ రెండు నెంబర్స్కి ఇవైతే ఇలానే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. దీనిలో చాలా రకాలైతే ఉంటాయి. ఇవి కొంచెం పల్చగా స్మూత్గా చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి. కొన్ని అయితే బరుసుగా ఉంటాయి, అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనిలో కంపెనీని బట్టి వస్తాయి, రేటు కూడా తేడా ఉంటుంది. కొన్ని కంపెనీల్లో బరుసుగా ఉంటాయి, అవి రేటు తక్కువగా ఉంటుంది. ఈ స్మూత్గా ఉంటాయి, ఇదైతే రేట్ అనేది తేడా ఉంటుంది. దీనిలో ఇంకొక సైజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది సన్నగా వస్తుంది. ఇలాంటివి కూడా అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. చిన్నవి కావాలంటారు, సన్నవి కావాలంటారు. ఇదిగోండి, ఇది చూడండి ఎంత సన్నగా ఉందో, చాలా సన్నగా అయితే ఉంది. ఇవి కూడా చాలామంది తీసుకుంటారు. కొంతమందికి పెద్దవి పెట్టడం ఇష్టం ఉండని వాళ్ళు ఇలా పెట్టుకుంటారు. కొంతమంది వాళ్ళ జడలో కలిసిపోవాలని ఇలా తీసుకుంటారు. ఇలా అన్ని సైజులు అయితే మనం తీసుకొని రావాలి. కానీ నాకు ఎక్కువగా ఈ పెద్ద సైజు మాత్రం చాలా సేల్ ఉంటుంది. ఇదిగోండి, ఈ సైజు అయితే ఇంకా పెళ్లి కూతుర్లు ఫంక్షన్లకి వేయడానికి ఖచ్చితంగా ఇలాంటి సైజులు అయితే తీసుకుంటారు. పూల జడలు వేయడానికి అయితే ఈ సైజు అయితే చాలా బాగుంటుంది. ఇంకా చిన్న పిల్లలకి కూడా తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇదిగోండి ఇలాంటి
సైజులు అయితే ఉంటాయి. మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసుకోండి ఏ సైజ్ బాగుంటుంది, మాకు ఎక్కువ కస్టమర్లు ఏ అడుగుతారు అనేది మీకు ఐడియా ఉంటే ఆ సైజులు తీసుకురండి. లేదు అంటే ఎక్కువగా మీడియం సైజు తెచ్చుకోండి. ఇలాంటి పెద్ద సైజు ఒకటి, ఇవి రెండు అలా తెచ్చుకుంటే మనకి తర్వాత కస్టమర్లు అడిగిన దాన్ని బట్టి నెక్స్ట్ సారి మళ్ళీ షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవచ్చు.
ఇదైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్లో సైజులు వాటి గురించి తెలియదు కదా, అందుకే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, మీకు ఇప్పుడు రఫ్గా ఉన్నది ఒకటి చూపిస్తాను. ఇదైతే ఎంత తేడా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఇదేమో స్మూత్గా అనిపిస్తుంది ఒక కంపెనీది, ఒక కంపెనీదేమో రఫ్గా అనిపిస్తుంది. ఇది చూడండి చాలా బర్స్గా అనిపిస్తుంది, మీకు కెమెరాలో అర్థమవుతుందో లేదో కానీ. ఇదిగోండి, ఇదైతే రఫ్గా ఉంది, ఇదైతే చాలా స్మూత్గా ఉంది. అలా మనకి కంపెనీలను బట్టి వీటిలో రేటు తేడా ఉంటుంది, ఐటెం క్వాలిటీ కూడా తేడా వస్తుంది.
ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇలాంటి ఐటెం అయితే తెచ్చిపెట్టుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే అన్నీ ఒకేసారి తీసుకురామాకండి. ఇప్పుడు ఈ ఒక సైజు ఉందనుకోండి, ఇది 80వ సైజు, ఇలాంటివి ఒక 2 తీసుకొచ్చుకోండి, ఇవి ఒక 2 తెచ్చుకోండి, అలా సైజుకి ఒక 2 తెచ్చుకోండి. మనకి ఏది ఎక్కువగా సేల్ అవుతుంది అనుకుంటే తర్వాత అవి తెచ్చుకుందరు. అంతేకాని అన్నీ ఒకేసారి అర డజను డజన్ తెచ్చుకుంటే కొన్ని సైజులు అలా సేల్ అవ్వవు, కొన్ని ప్లేసుల్లో కొన్ని సైజులు అయితే సేల్ అవ్వవు. అలాంటి వాళ్ళకి ఆ స్టాక్ ఆగిపోతుంది. కాబట్టి అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకొని మనకి ఏది సేల్ అవుతుంటే దాన్ని అయితే ఎక్కువగా తెచ్చుకోండి. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా మీకు తెలియని చిన్న చిన్న విషయాల గురించి, నాకు తెలిసిన విషయాల గురించి చెప్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel.